Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక Dangerous చేప గురించి చెప్తానండి. అది ఎంత Dangerous అంటే మన ఇండియన్ గవర్నమెంటే దాన్ని బ్యాన్ చేసే అంతలా, అది ఎంత Dangerous చేప అయితే మన ఇండియన్ గవర్నమెంటే దాన్ని బ్యాన్ చేసిందంటే అర్థం చేసుకోండి. ఈ వీడియో అయితే ఆ చేప గురించి అయితే మీకు చెప్తాను రండి, చెప్తాను, చూపిస్తాను కూడా రండి. ఈ వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. అలా ఆన్ చేయడం వల్ల మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, నేనైతే రీసెంట్గా తెలిసిన అన్నోళ్ళు చేపలు పడుతూ ఉంటే చెరువు దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడైతే ఆ అన్నోళ్ళు చేపలు పడుతూ ఉన్నారు. సో అక్కడ మాకు తెలిసిన అన్న ఒక అన్న వచ్చాడంటే, తమ్ముడు దెయ్యం చేప ఎప్పుడైనా చూసామన్నాడు. అన్న చేపల్లో ఏందన్న దెయ్యం చేప అంటే, తమ్ముడు నేను చూపిస్తాను చూడు నీకు అని చెప్పి ఒక చేపను అయితే చూపించాడు నాకు. మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, ఇదే ఫ్రెండ్స్ ఆ చేప. దీని పేరు వచ్చామంటే డెవిల్ fish అని అంటారు. దీనికైతే చాలా పేర్లు ఉన్నాయండి. మా ఏరియాలో దీన్ని రాకెట్ fish అంటారు, అలాగే విమానం చేప అంటారు, దెయ్యం చేప అంటారు. నాకు తెలిసి ఇది ఒక 5-6 ఇయర్స్ నుంచి అయితే చాలా అంటే చాలా విపరీతంగా పిగిలిపోతా ఉంది ఎక్కడ పట్టినా కానీ. ఈ చేప చూడడానికి పట్టుకోవడానికి చాలా అంటే చాలా వికారంగా ఉంటుంది. ఈ చేప ఎంత Dangerous fish అంటే మన ఎకో సిస్టమ్ ని దెబ్బతీస్తుందండి, అంత Dangerous fish. ఈ ఏరియాలో చెరువుల్లో కానీ కాలువల్లో కానీ చేప కానీ కనిపిస్తే మీరైతే తీసి నేల మీద అయితే వేసేయండి. ఇది 24 అవర్స్ ఉంటే చచ్చిపోద్ది, లేదంటే కోళ్ళకు కుక్కలకు వేసేయండి. ఈ చేప మన చెరువుల్లో కాలువలో ఉండడం వల్ల ఏమవుతుందంటే మన మామూలు చేపల్ని చంపి తినేస్తుంది ఇది. అంతేకాకుండా ఆ ప్లేస్ లో ఉండి ఇది గుంపులు గుంపులుగా అయితే పిల్లల్ని పెట్టేస్తుంది. మన ఇండియన్ గవర్నమెంట్ ఈ చేపని పెంచకూడదు, అమ్మకూడదు, కొనకూడదు, తినకూడదు అని చెప్పి బ్యాన్ చేసిందంటే ఎంత Dangerous fish అర్థం చేసుకోండి. ఈ అన్నోళ్ళు అయితే మాకు చెప్పింది ఏంటంటే ఈ చేప పడడం వల్ల మాకు వలక భారం తప్ప ఇంకేం లేదు అనేది చెప్తున్నారు ఈ అన్నోళ్ళు అయితే. ఈ చేప 1-2 రోజులు నీళ్ళు లేకపోయినా కూడా నేల మీద బతుకుతుంది అంట. ఎక్కడ పట్టినా చెరువుల్లో కాలువలో విపరీతం అయిపోతుందని చెప్తున్నారు ఈ అన్నోళ్ళు అయితే మాకు. ఈ చేపని గట్టి మీద వేస్తే చూడండి, దవడలతో కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతా ఉంది ఈ చేప. ఈ చేప బయట పడేసి ఎండిపోయినా గానీ బై మిస్టేక్ ఆ ముళ్ళు మనకు గానీ గుచ్చుకుంటే మన కాలికి గానీ ఈ చేపలో ఉన్న విషవాయువుల వల్ల మన కాళ్ళు అనేది సెప్టిక్ అయితే అయిపోతుంది. నేనైతే అన్న ఈ చేపను ఎవరు కొనుక్కోరా అని చెప్పి అయితే అక్కడ చేపలు పట్టి అన్నోళ్ళని అడిగాను. అన్నోళ్ళు చెప్పారు, తమ్ముడు ఈ చేపలు కూడా కొనుక్కెళ్తారు, కాకపోతే చాలా తక్కువ మంది అయితే తీసుకెళ్తారు దీన్ని, మన సైడ్ అయితే ఎక్కువ తినరు, బయట అయితే తీసుకెళ్తారు ఇట్లనే అని చెప్పినారు. నేను ఈ చేపని ఫస్ట్ లో మా కాల్లో చూసాను. అప్పుడైతే ఇది ఏదబ్బా కొత్త రకమైన చేప వచ్చింది అనుకున్నాను. నాకైతే అప్పుడు ఈ చేప పేరు కూడా తెలియదు. ఒక తాతని అడిగితే ఈ చేప పేరు వచ్చారంటే విమానం చేప అని చెప్పినాడు. మా ఏరియాలో అందరూ కూడా దీన్ని విమానం చేప అని పిలుస్తారండి. I hope ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.